Hi, hello, namaste. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members, ఈరోజు మనం మౌనమేలనోయి Part-13లోకి ఎంట్రీ ఇచ్చేసాము. ముందు భాగంలో మనం ఏం చెప్పుకున్నాము? మనస్వి ఇంకా ఇంటికి వచ్చేసి నానా రచ్చ చేస్తుంది అనమాట. ఇక నీ ఎక్స్ప్లెనేషన్స్, వీళ్ళ మాటలు వినే ఓపిక లేదు అని అంటూ అతని చేయి పట్టుకొని పట్టుకుంటుంది. అది చూసిన స్వర్ణగారు అతని చేయి వదిలే, వాడు ఈ నీతో రాడు, ఎందుకంటే నీది ప్రేమ మాత్రమే, కానీ వాడిని నమ్ముకొని అతని జీవితంలోకి ఇంకో అమ్మాయి వచ్చింది అని అంటారు. అందుకు మనస్వి, నేను నీతో మాట్లాడడం లేదు, అలానే మీరు మా దారికి అడ్డు రాకండి అని అంటూ సౌమిల్ చేయి పట్టుకొని ముందుకు నడవబోయిద్ది. కానీ సౌమిల్ ఒక్క అడుగు కూడా కదలడు. విచిత్రంగా అతని వంక చూస్తూ, ఏమైంది నీకు, పదా వెళ్ళిపోదాం అని అంటది. అందుకు సౌమిల్, నీతో కూర్చొని మాట్లాడి అన్నీ చెప్దామనుకున్నా, కానీ ఇప్పుడు అవసరం లేదు అనిపిస్తుంది, కాబట్టి వెళ్ళిపో మనస్వి, నీతో మాట్లాడడానికి నాకు ఇష్టంగా కూడా అనిపించడం లేదు. నా తల్లికి గౌరవ మర్యాదలు ఇవ్వని ఏ ఒక్కరి నీడను కూడా నేను భరించలేను, దయచేసి వెళ్ళిపో, లేదంటే నాలో మరో సౌమిల్ని చూడాల్సి వస్తుంది. నువ్వు ఆడపిల్ల మీద చేయి చేసుకున్నాను అనే మాట నాకు వచ్చినా పర్లేదు, బట్ నా కోపాన్ని కాదు అసహ్యాన్ని నువ్వు తట్టుకోలేవు, ప్లీజ్ గెట్ అవుట్ అని అంటాడు. అందుకు మనస్వి, సౌమిల్ నీకే కాదు కోపం వచ్చేది, నాకు వస్తుంది. ఇప్పటి వరకు నా ప్రేమను మాత్రమే చూసావు కదా, ఇప్పటి నుండి ఈ మనస్వి ద్వేషిస్తే ఎలా ఉంటుందో ఒక్కొక్కరికి త్వరలోనే చూపిస్తాను అని వేలు చూపిస్తూ సృజతిని ఒక్కసారి ఎగాదిగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మనస్వి అలా మాట్లాడి ఛాలెంజ్ చేసి వెళ్ళిపోయాక సౌమిల్ రాయిలా అలా నిల్చుండిపోతాడు. ఇక కథలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి, కష్టపడి రాస్తున్నానండి, నోట్స్ కావాలని అడగొద్దు, ఎందుకంటే నాకు ఇది రాసుకోవడానికి 4 hours time పట్టిద్ది. సో మళ్ళీ నోట్స్ రాసేంత టైం కూడా లేదు, నాది ఆల్రెడీ ఫ్రాక్చర్ హ్యాండ్, సో నేను అంత టైప్ చేయలేను కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వినండి, ఓకేనా? అలానే నా ఛానల్ ఈ సీరియల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాము. ఎందుకంటే అతని మనసుకి తగిలిన గాయం అలాంటిది మరి. ఎందుకంటే ఇన్నేళ్ల వాళ్ళ పరిచయంలో మనస్వి ఎప్పుడూ అలా బిహేవ్ చేయలేదు, అది ఓకే. కానీ తన కళ్ళ ముందే తన తల్లిని తను మనసారా ప్రేమించిన అమ్మాయి అనరాని మాటలు అంటుంటే తను ఏం చేయలేకపోయాడే అని, తన వల్లే తన తల్లికి అంత అవమానం జరిగింది అని అతని మనసు మెదడు ఫిక్స్ అయినాయి. అందుకే అతని కళ్ళల్లో కన్నీరు కన్నీరు కూడా గట్టగట్టుకుపోయిందేమో అన్నట్టు నిశ్చేష్టుడై అలా బొమ్మలా నిల్చుండిపోయాడు. అతనిని చూసిన స్వర్ణగారు అతనికి ఎదురుగా వచ్చి అతని చేతులను తన చేతుల్లోకి తీసుకుని అతని కళ్ళల్లోకి చూస్తూ, సౌమిల్ సారీ నాన్న, నిజంగా నీ జీవితంలో ఒక అమ్మాయి ఉందన్న నిజం నాకు ఈ రోజు వరకు తెలియదు నాన్న అనేసి అంది. ఎందుకంటే అదే రోజు వత్సల్ కూడా చెప్తాడు కాబట్టి. ఈ విషయాన్ని మీరందరూ నా వద్ద ఎందుకు దాచుంచారో అర్థం కావటం లేదు. ఈ విషయం మీలో ఎవరైనా ముందే నాకు చెప్పి ఉన్నట్టయితే నీకు సృజతికి అస్సలు పెళ్లి చేసేదాన్నే కాదు. మీ మనసు తెలుసుకోలేని నేను ఒక తల్లినేనా? అందరిలా నా బిడ్డలు బంగారాలు అని మురిసిపోయానే తప్ప నా బిడ్డలకి ఒక మనసు ఉంటుంది, దానికి కోరికలు, ఇష్టాలు, ఆశలు ఉంటాయి అని కూడా కొంచెం కూడా ఆలోచించలేదు. నేను ఏది చేసినా మీ మంచికే అని అనుకున్నానే కానీ పిల్లలు ఎంత ఎదిగినా అమ్మకి ఎప్పుడూ చిన్నపిల్లలే అని అనుకున్నాను. అందుకే చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకి ఏం కావాలో వాళ్ళే డిసైడ్ చేసేస్తూ ఉంటారు. అందరి తల్లుల్లానే నేను అదే ఆలోచనలో ఉన్నాను ఏమో ఇప్పటిదాకా. అందుకే నా నిర్ణయం వల్ల మీ జీవితాలు నాశనం అయిపోయాయి. ఈ తల్లిని క్షమించయ్యా, నేను ఈ తప్పు కావాలి అని చేసింది కాదయ్యా అంటూ ఏడుస్తూ సౌమిల్ పాదాల దగ్గరికి ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఇక తల్లి అలా కుప్పకూలిపోవటం కానీ, కంటికి మింటికి ఏకదాటిగా ఏడవటం కానీ, అంతలా కుమిలిపోవటం కానీ ఆమె ఇంట్లో ఎవ్వరూ ఇంతవరకు చూడలేదు. మరీ ముఖ్యంగా సౌమిల్, ప్రణతి, వత్సలైతే వారి ఊహ తెలిసిన వద్ద నుండి ఎప్పుడూ ఆమె అలా బాధపడటం కూడా చూడలేదు. అది చూసిన అందరూ గబగబా ఆమె వద్దకు వెళ్ళారు. సృజతి వాటర్ తెచ్చి అత్తగారి ముఖంని తుడిచి వాటర్ తాగించింది. ఆమెకి ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, ఏమని ఓదార్చాలో అర్థం కాక బిక్క ముఖం వేసుకొని తన అత్తగారిని చూస్తూ ఉంది. అంతలో సౌమిల్, అమ్మా ఇప్పుడు ఏమైందని ఇంతలా బాధపడుతున్నారు అంటూ తన కళ్ళ నీళ్ళను తుడుచుకొని తల్లికి దగ్గరగా కూర్చొని తల్లి చుట్టూ చేతులు వేసి తనలోకి పొదుముకున్నాడు. ప్రణతి, వత్సల్ కూడా ఆమెకి దగ్గరగా వచ్చి కూర్చున్నారు. ప్రణతి అయితే తల్లిని చూస్తూ ఏకదాటిగా ఏడుస్తూనే ఉంది. అంతలో సౌమిల్ మాట్లాడుతూ, మా అమ్మ ఎప్పటికీ తప్పు అనేది చెయ్యదు, చెయ్యలేదు అని నేను గట్టిగా నమ్ముతున్నాను. నిజమే, మనస్వి హర్ట్ అయింది, అది నా వల్లనే, అంతేకాని తన సృజతి ఇలా చేయని తప్పుకి నలుగురిలో దోషిలా నిలబడలేదు కదమ్మా. నువ్వు అప్పుడు ఆ నిర్ణయం తీసుకోకుంటే ఈ సమాజం అనే సూటిపోటి మూర్ఖపు మాటలకు ఈ రోజుకి కూడా సృజతి వినాల్సి వస్తూ ఉండేది. అసలు పెళ్ళి ఆగిపోయింది అబ్బాయి వల్లనే అయినా కానీ అవమానాలు నిందలు మాత్రం సృజతి మోయాల్సి వచ్చేది కదమ్మా. అలా ఒక ఆడపిల్ల నిందలు పడకుండా కాపాడిన మహోన్నతమైన వ్యక్తివి నువ్వు. అంత మంచి పని చేసి ఏదో తప్పు చేసినట్లు ఎందుకమ్మా అంత బాధపడుతున్నావు? మనస్వికి నీ గొప్పతనం తెలియక అలా మాట్లాడింది. అదే నువ్వు చేసిన పని వెనుకున్న నిజం మంచి తెలిస్తే తను ఖచ్చితంగా రియలైజ్ అవుతుందమ్మా. సో నువ్వు బాధపడి మమ్మల్ని మరింత బాధపడేలా చెయ్యకు అంటూ తల్లిని ఓదార్చాడు. అతని మాటలు విని ఆమె హృదయం సంతోషించిన మనసు మరింత బాధపడింది. అందుకే సౌమిల్ మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని, కన్నా నువ్వు నన్ను అర్థం చేసుకున్నంతలో నేను నిన్ను పావంతు కూడా అర్థం చేసుకోలేదురా. అలా అర్థం చేసుకోలేదు కాబట్టే నీ మనసుకు నచ్చిన పిల్లని నీకు దూరం చేశాను. నన్ను క్షమించరా. పోనీ ఇప్పుడు సరిచేయాలి అనుకుంటే ఇంకొకరికి అన్యాయం చేసిన దాన్ని అవుతాను. ఎవరిని ఏ విధంగా న్యాయం చేయాలో అర్థం కావటం లేదురా, నన్ను క్షమించరా అని అంటూ ఏడ్చారు. అందుకు సౌమిల్, అమ్మా ప్లీజ్ పదే పదే క్షమాపణలు చెప్పి మమ్మల్ని మరింత బాధ పెట్టొద్దు. ఏ తల్లి తన బిడ్డల జీవితాలు నాశనం కావాలి అని కోరుకోదు కదా, అలానే మా అమ్మ కూడా కోరుకోదు, కోరుకోలేదు కూడా. అయినా పిల్లల కంటే వారి తల్లిదండ్రులకే ఎక్కువగా తెలుసు ఏది మంచో ఏది చెడో. సో నీకు కూడా మాకంటే మా గురించి నీకే బాగా తెలుసు. మేం కోరుకునేది కూడా అదే. మేం కోరుకునే దానికంటే నువ్వు మా కోసం ఏర్పరిచేవే మాకు కావాలి. అయినా గతం గతః, ఇప్పుడు ఎవరం ఏం చేయలేం. అయినా ఎంతమంది ప్రేమించిన వాళ్ళనే పెళ్లి చేసుకుంటున్నారు చెప్పు. నా రాతలో అది లేదేమో, దేవుడు నా జీవితంలో ఇదే రాశాడేమో, ఇప్పటికీ ఇలా జరిగిపోయింది. కాబట్టి నువ్వు బాధపడి మమ్మల్ని బాధ పెట్టకు. నెక్స్ట్ జరిగే వాటిని ఫేస్ చేయాలి అంటే అది నీ వల్లనే అయ్యిద్దమ్మా అని అంటూ తల్లిని ఓదార్చాడు. మరలా సృజతి వైపు చూస్తూ, అమ్మకి తాగటానికి ఏమైనా ఇవ్వు అని తల్లి వైపు తిరిగి, అమ్మ నువ్వంటే నాకు ప్రాణం, అలానే మనస్విని ప్రేమించాను. కానీ ఆ విషయం మీ వద్ద దాచాలి అని నేను అనుకోలేదు. కాకుంటే సమయం సందర్భం వచ్చినప్పుడు నిదానంగా చెప్పొచ్చు అని అనుకున్నాను. కానీ ఈలోపు ఏవేవో జరిగిపోయాయి. తను ఇన్నాళ్ళు నన్ను అర్థం చేసుకుంది అని అనుకున్నానే కానీ తను అలా మిమ్మల్ని అంతగా అవమానించటం నిజంగా తట్టుకోలేకపోతున్నాను. తను నన్ను ఎన్ని మాటలన్నా, ఎంత నిందించినా, అవమానించినా ఓర్చుకునేవాడిని. నాకు గౌరవం ఇవ్వకున్నా నేను చేసిన పనికి నన్ను నలుగురిలో నిలేసినా తట్టుకునేవాడిని. తను ఎంతో వినయం, విధేయత ఉన్న పిల్ల, పెద్దల్ని గౌరవించేది, పరిస్థితులను అర్థం చేసుకునే మైండ్ మెచ్యూరిటీ ఉన్నది అని అనుకున్నానమ్మా. కానీ తను నిన్ను నా వల్ల అన్నన్ని మాటలు మాట్లాడుతుంది అని అనుకోలేదు అంటూ మళ్ళీ తన కళ్ళ నిండా నీళ్లు నింపుకున్నాడు. ఎందుకంటే మనస్వి బిహేవియర్ ప్రతి క్షణం అతని గుండెకి రంపపు కోతలా అనిపిస్తుంది. సౌమిల్ అలా బాధపడటం చూస్తూ ఉన్న సృజతికి చాలా గిల్టీగా అనిపించింది. అసలు మా పెళ్లి జరగకుంటే ఇప్పుడు ఇంత రాద్ధాంతం జరిగేది కాదు కదా అని ఆమె మనసు బాధపడింది. ఆ బాధతోనే చివరాఖరికి నోరు విప్పింది. Aunty and Saumil, I'm so sorry. ఇదంతా నా వల్లే జరిగింది. ఆ రోజు నేను ఈ పెళ్లి వద్దు అని అని ఉంటే ఈరోజు ఇంత జరిగేది కాదు. కానీ అప్పటి నా ఆ పరిస్థితుల్లో అంటూ ఇంకా ఏదో చెప్పబోతుండగా, చాలు ఇక నోర్ముయ్, ఇప్పుడు ఏదో నీ తప్పు లేదు ఉంది అన్నట్టు మాట్లాడుతున్నావేంటి? అదే నోరు అవే మాటలు, మరి ఆ రోజు ఏమయ్యాయి? ఏం చదువుకున్న దానివే కదా, పెళ్లి కొడుకు మారుతున్నప్పుడు నీకేం అనిపించలేదా? నువ్వు ఎక్కవలసిన ట్రైన్ వెళ్ళిపోయాక అదే టిక్కెట్తో ఇంకో ఊరి ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతావా? బుద్ధి జ్ఞానం లేదా? అయినా నీది కాని ప్రయాణం ఎలా చేయాలి అని అనిపించింది. చూడు, ఈరోజు నీ వల్ల మా అమ్మ, అన్నయ్య, మేం ఎంత బాధపడవలసి వస్తుందో. నీ వల్ల మా ఫ్యామిలీ మొత్తం బాధపడాల్సి వచ్చింది. నీ వల్లనే అన్ని మాటలు పడవలసి వచ్చింది అంటూ ఒక్కసారిగా సృజతి మీదకి గయ్యమన్నాడు వత్సల్. అతను ఆమె ఎదురుగా వెళ్ళి ఆమె వైపు సీరియస్గా చూస్తూ, అవును, ఇదంతా నీ వల్లే జరిగింది. మా అమ్మ ఎప్పుడు ఇంత బాధపడలేదు, అవమానించబడలేదు. కేవలం తను నీ మీద జాలి చూపించడం వల్లే ఈరోజు ఇంత జరిగింది. దానికి నేరుగా నువ్వే బాధ్యురాలివి. మా అన్నయ్య ఆ అమ్మాయి ఎప్పటి నుండో పర్ఫెక్ట్ జోడి అని అనుకునేవాడిని. కానీ మధ్యలో తగుదునమ్మా అంటూ నువ్వు వచ్చావు అంటూ ఆమె వైపు కోపంగా చూస్తూ మాట్లాడుతుండేసరికి సృజతి వణికిపోయింది. అది చూసిన స్వర్ణగారు, వత్సల్ ఏం మాట్లాడుతున్నావు? ఆమెకేం తెలుసు మీ అన్నయ్య మనసులో మనస్వి ఉంది అని? అయినా తల్లిని నేనే ఆ విషయం గ్రహించలేకపోయాను. ఇక సృజతి ఎలా గ్రహించగలుగుతుంది? అయినా తను ఉన్న పరిస్థితి కూడా తను ఆలోచించలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఉన్న అమ్మాయి ఎలా బాధ్యురాలవుతుంది? ఇదంతా నా బుద్ధి తక్కువతనం వల్లే జరిగింది. మీరేదైనా అనాలి అని ఉంటే ముందు నన్ను అనండి, అంతేకాని ఏ పాపం తెలియని సృజతిని ఏమనొద్దు. తనే మీ అబ్బాయిని నాకిచ్చి చేయండి అని అడగలేదే. అలానే సౌమిల్ కూడా సృజతిని చేసుకుంటా అని అనలేదు. నేనే నా స్నేహితురాలి బాధ చూడలేక తీసుకున్న నిర్ణయం అది. కాబట్టి పూర్తి బాధ్యత నాదే ఆ పెళ్లి విషయంలో.
కాబట్టి క్షమించాలన్నా శిక్షించాలన్నా అది నాకే ముందు వర్తించిద్ది అని అంటూ తన కొడుకుల వైపు చూస్తూ అంది. అందుకు సౌమిల్, అమ్మ జరిగిందేదో జరిగిపోయింది. ఇది ఎవరం కావాలి అని చేసింది కాదు. అలా అని జరిగిపోయిన వాటిని వెనక్కి తీసుకోలేము కూడా. అయినా నా జీవితంలోకి సృజతి రావాలి అని ఉంది, వచ్చింది అంతే అని అంటూ వత్సల్ వైపు తిరిగి, వారంటే సృజతి అమ్మా నాన్న ఇప్పటి వరకు అమ్మను నా కూతురు ఎలా ఉంది అని అడగలేదు అంటే అర్థమేంటి? వాళ్ళు అమ్మని నమ్మి తను ఇక్కడ సంతోషంగా క్షేమంగా హ్యాపీగా ఉంది ఉంటుంది అనే కదా అర్థం. మరి నువ్వు ప్రతిసారి తనని ఎందుకు నిందిస్తున్నావు? తనని నువ్వు ఈ ఇంటి మనిషిగా మన మనిషిగా చూడటం లేదు. సరే, అది నీ ఇష్టం. కానీ తనని మాటలనే హక్కు నీకెక్కడిది? తనే మన కష్టార్జితం తినటం లేదు. ఇది ఎప్పటికీ అమ్మకి సంబంధించింది కాబట్టి ఏదైనా ఉంటే అమ్మ చూసుకుంటుంది. నీకు ఇష్టం ఉంటే తనతో మర్యాదగా కాకుండా మామూలుగా మాట్లాడు. తను ఒక ఆడపిల్ల, గౌరవం ఇవ్వకున్నా పర్వాలేదేమో కానీ అవమానించడం, అవహేళన చేయటం కరెక్ట్ కాదు. ఎంతసేపు తనేదో నన్ను ట్రాప్ చేసి చేసుకుంది అన్నట్టు మాట్లాడుతున్నావే కానీ నేను కూడా అమ్మకి పెళ్లి చేసుకోనని గట్టిగా అమ్మకు అందరిలో చెప్పలేదు కదా. మరి నన్నేమనవే అంటే నీ అన్నయ్యనా? కానీ తన పెళ్లిలో ఏం జరిగిందో పూర్తిగా నీకు తెలిస్తే బహుశా నువ్వు ఈ పెళ్లి జరగడమే కరెక్ట్ అని అంటావేమో. ఈ పెళ్లి ఆగిపోయి తను ఎంత బాధపడిందో అంతకంటే ఎక్కువగా ఈ పెళ్లి ద్వారా తను బాధపడింది, పడుతుంది కూడా. ఏ ఆడపిల్ల ఈ పెళ్లి కాకుంటే ఇంకో పెళ్ళి అని ఒకే మండపంలో కూర్చొని ఒకే టైంలో అనుకోదు. అలా జరిగింది, జరుగుతుంది అని అంటే ఆ అమ్మాయి మనసు ఎంత క్షోభపడి ఉంటుందో ఆలోచించు అని అంటూ చెప్పి తన గదిలోకి బాధగా వెళ్ళిపోయాడు. అయితే వత్సల్ సృజతి వైపు సీరియస్గా చూస్తూ, నీలవేణి భోజనాలు వడ్డించు. ఎవరు ఎలా ఉన్నా అందరికీ కాకుండా కొందరికి ఆకలేస్తుంది. వాళ్ళు పస్తు పడుకుంటే మళ్ళీ అందరూ నన్నే అంటారు అని అంటూ అన్నయ్య తినకుండా తన గదికి వెళ్ళిపోయాడు అని అన్నాడు బాధగా. ప్రణతి వైపు సృజతి చూసి, అన్నయ్య మీరు భోజనానికి రండి అంటూ, ఆంటీ మీరు కాస్త తినండి అని అంది. అందుకు స్వర్ణగారు, నాకు ఆకలిగా లేదమ్మా, మీరందరూ కానియండి అని అంది. అందుకు సృజతి, మనకి ఎన్ని బాధలున్నా ఎంత కోపమున్నా అది తిండి మీద చూపెట్టకూడదు ఆంటీ. ఏం తినకపోతే రాత్రులు నిద్ర సరిగా పట్టదు. మీరు అలా కూర్చోండి, నేను మీకు అభ్యంతరం లేకుంటే నేనే తినిపిస్తాను అని అంటూ ప్రణవ్ వైపు తిరిగి ప్రణతికి తినిపించమని సైగ చేసింది. అంతలో స్వర్ణగారు మాట్లాడుతూ, వాడు తినలేదమ్మా, నాకు ఎలా భోజనం సహిస్తుంది అంది. అందుకు సృజతి, ఆయనకి నేను రూమ్కి తీసుకెళ్తాను, మీరు తినండి అంటూ, వత్సల్ మీరు కూడా రండి, మీకు భోజనం వడ్డించాను అని అంది. అందుకు వత్సల్, అమ్మ తల్లి నన్ను వదిలేయ్, మళ్ళీ నిన్నేమన్నా అంటే నన్నే అందరూ దోషిని చూసినట్టు చూస్తారు అని అంటూ తనకు పెట్టిన కంచంలో చేతులు కడిగేసి లేచి వెళ్ళిపోయాడు. అది చూసిన అందరూ సృజతి వైపు బాధగా చూశారు. స్వర్ణగారు మాట్లాడుతూ, సృజతి తన కోపంలో నిన్ను ఏదేదో అంటున్నాడు, వాడి తరపున నేను నిన్ను క్షమాపణలు అడుగుతున్నాను. వాడు నిజంగా చాలా మంచాడమ్మా, కాకుంటే కొంచెం కోపం ఎక్కువ. కోపం వస్తే ఏ మాట పడితే ఆ మాట టపీ టపీమని అనేస్తాడు. చాలాసార్లు మేమందరం చెప్పాం, ఇప్పటికీ చెప్తూనే ఉన్నాం, కానీ వాడిలో మార్పు రావటం లేదు. వాడి మాటలు నిన్ను బాధ పెడుతున్నాయని మా అందరికీ తెలుస్తుంది, కానీ ఆ మాటలు పట్టించుకోకు, బాధపడకు. కొన్ని రోజులకి తనే సెట్ అవుతాడు. కాకుంటే కొన్నాళ్ళు తనని ఫారిన్ పంపిస్తాను, అందాక కాస్త ఓర్చుకోమ్మా అని అన్నారు. అందుకు సృజతి, అయ్యో మీరు నాకు ఇంతలా చెప్పాల్సిన పని లేదండి, పర్లేదు, నేను తనని అర్థం చేసుకోగలను. అయినా తనేం కావాలని అనడం లేదు కదా, తనకి తన అన్న పెళ్లి విషయంలో చాలా డిసప్పాయింట్మెంట్ ఉంది కదా, నేను అర్థం చేసుకోగలను అని అంటూ తన చీర చెంగుతో కళ్ళు తుడుచుకుంటూ అంది. అందరూ భోజనాలు చేసి ఎవరి గదిలోకి వాళ్ళు బాధగా వెళ్ళిపోయారు. సృజతి 2 ప్లేట్లలో భోజనం వడ్డించుకొని మేడపైకి వెళ్ళింది. ముందుగా కొద్దిగా తెరిచి ఉన్న డోర్ని తోసి డోర్ మీద నాక్ చేసింది. అందుకు లోపల నుండి, ఎవరది, లోపలికి రా అని అతని కంఠం కటువుగా వినిపించింది. మెల్లగా లోపలికి అడుగుపెట్టింది. వత్సల్ వెనక్కి తిరిగి చూసేసరికి చేతిలో అన్నం ప్లేట్ పట్టుకొని ఉన్న ఆమెను చూడగానే ఆవేశం తన్నుకుంటూ వచ్చింది అతనికి. అదే ఆవేశంలో దగ్గరగా వెళ్ళి, ఒక్కసారి చెబితే అర్థం కాదా నీకు? ఏం మనిషివి కాదా నువ్వు? ఎంతసేపు ఎదుటివారిని హింస పెట్టడమే నీ పనా అని అన్నాడు. అందుకు సృజతి చిరునవ్వుతూ, చూడు చిన్న, అన్నం తిని వస్తే నేను వచ్చి నిన్ను డిస్టర్బ్ చేసేదాన్ని కాదు కదమ్మా. నువ్వు ఆకలితో పడుకుంటే తల్లి మనసు ఊరుకుంటుందా చెప్పు? అంటే వదిన అమ్మతో సమానం అంటారు కదా, కాబట్టి చిన్నపిల్లాడిలా మారం చేయకుండా నా మీద కోపం భోజనం మీద చూపించకుండా చూపకు, ఎందుకంటే అది నీకే ఇబ్బంది అయిద్ది అని అంది. ఆమె తనకి అలా చెప్పేసరికి అతను కొంచెం ఆశ్చర్యపోయి, చూడు, నువ్వేం చేసినా నా మనసు గెలవడం కుదరదు. సో ఇలాంటి చీప్ ట్రిక్స్ నా వద్ద వేయటం మానేసి నీ నాటకాలని కట్టిపెట్టి మర్యాదగా నా అన్న జీవితం నుండి వెళ్ళిపో. నేను ఎప్పటికీ నిన్ను నా వదినగా అంగీకరించను. కాబట్టి తల్లి, కొడుకు, బిడ్డ అనే సెంటిమెంట్స్ ప్లే చేయకు నా వద్ద అని అన్నాడు అంతే కటువుగా. అతను అంత కోపంగా మాట్లాడినా సుజతి మాత్రం అతని వైపు ప్రశాంతంగా చూస్తూ, సరే కానీ రా, ముందు అన్నం తిను, రాత్రులు అలా ఒట్టి కడుపుతో పడుకోకూడదు అని అంది. ఆమె ప్రశాంతతను చూసి అతని మైండ్ బ్లాక్ అయింది. ఇదేంటి, నేను ఇంత గట్టిగా చిత్కారంగా మాట్లాడినా తను అంత స్థిమితంగా మాట్లాడుతుంది ఏంటి అని అనుకుంటూ, తినాలా వద్దా అనేది నా ఇష్టం, ముందు నువ్వు నా కళ్ళ ముందు లేకుండా వెళ్ళిపా అని అన్నాడు. వెళ్ళిపోతాలే కానీ ఏంటి, నా వల్ల మీ అన్నయ్య జీవితం నాశనమైందనే కదా మీ బాధ? అవును, నా వల్లే అతని జీవితం నాశనమైంది, అతని ప్రేమ అతనికి దూరమైంది, ఇదంతా నా వల్లే. తప్పు నా వల్లే జరిగితే శిక్ష నేనే కదా అనుభవించాలి. మరి నువ్వెందుకు నీ కడుపును మార్చుకుంటున్నావు వత్సల్? తల్లి ఎప్పుడూ కొడుకు బాధని చూడలేదు. నిజమే, నీ మాటలు నన్ను బాధ పెడతాయి. అయినా నీ మాటలు నా బాధ రెండూ సరి అయినవే. అయినా నీకు నాకేమైనా శత్రుత్వం ఉందా ఏమిటి ఇంతకు ముందు? లేదు కదా. నేను మీ అన్నయ్య జీవితంలోకి అనుకోని సుడిగాలిలా వచ్చాను, అందుకే మీకు బాధ కలిగి నన్ను మాటలు అంటున్నారు. అయినా మీ స్థానంలో నేను ఉన్నా అలాగే చేసేదాన్నేమోలే. ఎందుకంటే మీ కోపం బాధనే చెప్తున్నాయి. మీ అన్నయ్య అంటే మీకెంత ప్రేమనో, మీ అన్నయ్య ప్రేమ దూరమై ఎంత బాధపడుతున్నాడో అని నువ్వు నన్ను అంటున్నావు. కానీ నీ బాధని కోపాన్ని నేను అర్థం చేసుకోగలను. సరే, టైం అయిపోతుంది కానీ త్వరగా భోజనం చేసేసి పడుకో, లేదంటే భోజనం చల్లారిపోతుంది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది సుజతి. ఇక నెక్స్ట్ విజయ వత్సలన్న మాటలకి అర్థాలు ఎలా ఏమని తీసుకోవాలో తెలియక మౌనం వహించింది. అంతలో, అక్క నీకోసం ఎంతసేపటి నుండి ఎదురు చూస్తున్నానో తెలుసా? అయినా నువ్వేంటి ఈరోజు ఇంత లేటుగా వచ్చావు? సరే సరే, ఇప్పటికే ఆలస్యమైపోయింది, రా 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 కేక్ కట్ చేయి అని అనగానే ఆశ్చర్యపోయింది. ఏంటి వసు ఈరోజు సర్ప్రైజ్ల మీద సర్ప్రైజ్లు ఇస్తున్నా ఏమిటి కదా, అయినా ఇంత ఖర్చు ఎందుకు అంటూ చెల్లి చెవులు పట్టుకుంది మురిపెంగా. అందుకు వసు, అక్క నువ్వు ఎప్పటి నుంచో మా కోసం చాలా కష్టపడుతున్నావు, మా కోసం నువ్వెన్నో త్యాగాలు చేశావు, చేస్తూనే ఉన్నావు. కనీసం ఈ రోజైనా మా ఈ చిన్ని రాకుమారి పుట్టినరోజుని ఇలా కూడా చేయలేకపోతే ఎలా? నేను ఇంకా ఏం చిన్నపిల్లనేం కాదు కదా, ఇంకా నీ కష్టాన్ని గుర్తించకుండా ఉండటానికి. అయినా చెప్పు, నీకు నాకు ఎంత ఏజ్ గ్యాప్ ఉంది చెప్పు? దగ్గర దగ్గర ఏజ్ వాళ్ళం. అయినా ఇదేమంత పెద్ద ఖర్చు కాదులే రాకుమారి అంటూ అక్క అక్క బుగ్గ మీద చిన్న ముద్దు పెట్టి తన చెవులు విడిపించుకుంది. ఇంతలో తన ప్రాణ స్నేహితురాలైన ఇందిర కూడా వచ్చింది. వస్తూనే, ఏంటి మేడం మీ ఫైనాన్స్ ఆఫీస్ బాధ్యతలు అయిపోయాయా? అయినా ఈరోజు కూడా ఇంత ఆలస్యం ఏమిటే? కనీసం త్వరగా అయినా వచ్చేట్టు గంట పర్మిషన్ అయినా పెట్టుకోవచ్చును కదా అంటూ నా బుచ్చి ఫ్రెండ్కి నా తరపున ఒక చిన్న బహుమతి అంటూ ఒక గిఫ్ట్ ప్యాక్ని అందించింది. అది చూసిన విజయ, ఇందు ఇప్పుడు గిఫ్ట్స్ ఎందుకురా? గిఫ్ట్స్ లేకుంటే నీతో స్నేహం ఉండదా చెప్పు? అయినా ఎప్పుడు నువ్వు ఇవ్వటమే కానీ నేనేం ఇవ్వలేకపోతున్నాను అని అంది కొంచెం బాధగా. అందుకు ఇందు, హలో ఏంటి ఏదేదో మాట్లాడేస్తున్నావు? ఇప్పుడు నువ్వు గిఫ్ట్ తీసుకోకపోతే నేను అలుగుతాను, బొంగమూతి పెడతాను అని అంటాను అనుకుంటున్నావా? నెవ్వర్. ఎవరైనా గిఫ్ట్స్ ఇస్తే కాదనకూడదు. అది కూడా తమ ప్రియ నెచ్చలి ఇస్తే అస్సలు కాదనకూడదు. కాబట్టి త్వరగా తీసుకో, ఇక్కడ గిఫ్ట్ అక్కడ కేకు, నీకోసం వెయిటింగ్ రా అంటూ గిఫ్ట్ ఇచ్చింది. ఇక కేక్ కటింగ్ తర్వాత, హే my dear Barbie డాల్కి ఇంకోసారి wish you many more happy returns of the day darling అంటూ బుగ్గ మీద క్రీమ్ రాసి చిన్న ముద్దు పెట్టింది ఇందిర. అంతలో వసు వచ్చి, అక్క స్కూటీ ఏది అని అంది. వసు అలా అడగగానే విజ్జుకి మళ్ళీ ఆ సంఘటనలన్నీ గుర్తొచ్చి చిన్నగా నిట్టూర్చి, హా చిన్న రిపేర్ వచ్చింది, ప్రస్తుతానికి గ్యారేజ్లో ఉంది, రేపు డ్యూటీకి వెళ్తే తీసుకెళ్తాలే అని అంటూ, అమ్మా త్వరగా డిన్నర్ రెడీ చేయి, ఇందు కూడా ఈరోజు మన ఇంట్లోనే భోజనం చేస్తుంది అని అంది. అందుకు ఇందు, నువ్వు చెప్పకుండా ఈరోజు ఇక్కడే తినేసి వెళ్ళేదాన్ని బంగారం అని అంటే స్నేహితురాలి భుజం మీద చేతులు వేసి ముచ్చట్లో పడ్డారు. డిన్నర్ ప్రిపేర్ అయ్యాక నలుగురు కలిసి డిన్నర్ ముగించారు. మాటల మధ్యలో డిన్నర్ ముగించారు మాటల మధ్యలో. నిజం చెప్పాలంటే విజయ వాళ్ళు ఒకప్పుడు బాగా బ్రతికిన ఫ్యామిలీ. బట్ తండ్రి చనిపోయాక వారి పరిస్థితులు తారుమారు అయిపోయాయి. విజయ వాళ్ళకంటే ఇందు ఫ్యామిలీ 10 రెట్లు బెటర్ పొజిషన్లో ఉంది. అయినా ఏనాడు వారి మధ్య ఆ అంతరం చోటు చేసుకోలేదు ఇప్పటి వరకు. ఇక ఇందు డిన్నర్ చేసి మరోసారి విజ్జుని విష్ చేసి వెళ్ళిపోయింది. ఇక ఇందిర వెళ్ళిపోయాక విజ్జు తన రూమ్లోకి వచ్చింది. వత్సల్ కోపం, అతని ఆందోళన అన్నీ గుర్తొచ్చి నవ్వుకుంది. ఇక నెక్స్ట్ సృజతి వత్సల్ రూమ్ నుండి వాళ్ళ రూమ్కి వెళ్ళేసరికి అక్కడ సౌమిల్ కనిపించలేడు. అంతా చూసినా బాల్కనీలో కూడా చూసింది, అయినా అతను కనిపించలేదు. అంతా వెతుకుతూ చూసింది. తీరా టెర్రస్ మీద తలుపులు తెరిచి ఉండటం చూసి అక్కడికి వెళ్ళి స్టన్ అయిపోయింది. ఎందుకంటే అక్కడ సౌమిల్ ఆపస్మారక స్థితిలో ఉన్నాడు. ఆమె వెంటనే గబగబా అతని వద్దకు వెళ్ళి సౌమిల్, సౌమిల్ లేవండి అంటూ అతన్ని పైకి లేపేందుకు ట్రై చేసింది. కానీ అతను లేచే పరిస్థితుల్లో లేడు. ఇలా కాదు అని అనుకొని గ్లాస్లో నీళ్ళని అతని ముఖంపై చల్లింది. ఏయ్ ఎవరిది అని అంటూ సృజతిని చూసి, ఓ నువ్వా సృజతి, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? ఇది నీలాంటి మంచి అమ్మాయి వచ్చే చోటు కాదు. నువ్వు చాలా మంచి అమ్మాయివి సృజతి, ఇక్కడి నుంచి వెళ్ళు. నువ్వు ఎంత చక్కగా మర్యాదగా పొందికగా ఉంటావో కదా, అందుకే అమ్మ నిన్ను నా కోసం సెలెక్ట్ చేసింది. కానీ మనం అలా ఉండలేకపోతున్నాం కదా, నేను నిన్ను మోసం చేశాను కదా, నేను మంచోడిని కాదు కదా అని అన్నాడు బాధగా మత్తుగా. అతని ప్రవర్తన ఆమెకు కొత్తగా వింతగా అనిపించింది. తను వచ్చిన వద్ద నుండే కాదు, నీలవేణి చెప్పిన దాని ప్రకారం అతని ప్రవర్తన, మాట తీరు అన్నీ హుందాగానే అనిపించాయి. అందుకే డౌట్గా, మీరు తాగి ఉన్నారా అని అడిగింది. అందుకు నేను తాగడానికి కాక స్నానం చేయటానికి ఇక్కడికి రాలేదు అని అంటూ లేచి కూర్చోడానికి ట్రై చేసి మళ్ళీ కింద కూలబడిపోయాడు. అది చూసిన సృజతి, జాగ్రత్త చెయ్యి నొప్పెట్టిద్ది అంటూ తన చెయ్యి అందించింది. నేను నా లైఫ్లో ఇంతవరకు తాగలేదు సృజ, నువ్వు నమ్ము నమ్మకపో, కానీ ఈరోజు నాకు నిజంగా చచ్చిపోవాలనిపించింది. కానీ అమ్మను వదిలేసి అలా పిరికివాడిలా చచ్చిపోలేక ఇలా. కానీ మనసు నన్ను ఎంతగానో బాధపెట్టింది, నా నమ్మకాన్ని వమ్ము చేసింది అన్నాడు. అందుకు సృజతి, సారీ, ఇదంతా నా వల్లనే కదా అని అతని పరిస్థితికి తానే కారణమని బాధపడింది. అది చూసిన సౌమిల్, లేదు లేదు లేదు, నీ వల్లనేం కాదు, నువ్వేం చేసావు మధ్యలో, తప్పంతా నాదే. అమ్మకి ముందే చెబితే బాగుండేది, అప్పుడమ్మ మనం పెళ్లి చేసేది కాదు. అయినా నేనైనా అమ్మకి నిన్ను పెళ్లి చేసుకోను అని కూడా చెప్పలేదు కదా. కానీ సృజ, నాకు మనస్వి అంటే చాలా ఇష్టం, నేను తనని గాఢంగా ప్రేమించాను, ప్రేమిస్తూనే ఉన్నాను అని అన్నాడు. అప్పుడు సృజతి అతని ముందుకొచ్చి, నిజంగా నీకు తను అంత ఇష్టమా? అయితే మంచి పిల్లాడిలా అల్లరి చేయకుండా నాతో పాటు రూమ్లోకి రండి అంది. అందుకు సౌమిల్, నేనెందుకు రావాలి, నేను రాను అన్నాడు. ప్లీజ్ రండి, మీకు మనస్వి అంటే చాలా ఇష్టం కదా, ఇష్టమన్నారు కదా, అదే నిజమైతే మీరు గోల చేయకుండా కిందికి రండి మరి అనేసింది. నాకు ఇష్టమే, కానీ ఇప్పుడు నేను నీతో పాటు రావాలంటే నాకు షరతు అన్నాడు. షరతా? ఏమిటది అని అడిగింది. ఫ్రెండ్స్ అంటూ ఆమె ముందుకి చేయి చాపాడు.
ఎస్ ఫ్రెండ్స్ అంది. మళ్ళీ అతను షేక్ హ్యాండ్ అన్నాడు. తను సరే అంటూ అతని చేతిలో చేయి వేసింది. అతను మళ్ళీ సడన్గా కూర్చుండిపోయాడు. మళ్ళీ ఏమైంది అని అంది అతని తల మీద చేయి వేసి నిమురుతూ. ఏం లేదు, కాదు ఏదో ఉంది అనేసి అన్నాడు. సరే అదేంటో చెప్పండి అంది. మళ్ళీ ఆలోచించుకొని ఆహా ఏం లేదులే అని అన్నాడు. కాదు ఏదో ఉంది చెప్పండి అని అంది. మరి మరి నేను మనస్విని ప్రేమిస్తున్నాను కదా, నీకు బాధ వేయటం లేదా? నేను నిన్ను మోసం చేశానని, నీ జీవితాన్ని నాశనం చేశానని నా మీద కోపం రావటం లేదా? మరేమో తన భర్త వేరే అమ్మాయిని ప్రేమిస్తే భార్యలకి కోపం వస్తుందంట కదా, అంట కదా ఏంటి, అది నిజమే కదా, మరి నీకు నా మీద అసహ్యం కోపం వెయ్యటం లేదా అని అన్నాడు. అందుకు సుజతి, అది భార్యలకి వస్తుంది, కానీ నేను ఇప్పుడు నీ స్నేహితురాల్ని కదా, నాకు కోపం ఆ విషయంలో లేదు, కానీ ఇప్పుడు నువ్వు చేసిన పనికి కోపం వచ్చింది, ఇలా తాగొచ్చా చెప్పు, నా ఫ్రెండ్ చాలా మంచివాడు అని నాకు తెలుసు, కాబట్టి ఇక అల్లరి చేయకుండా ఇప్పుడు బుద్ధిగా కిందికి వెళ్ళిపోదాం రా అంటూ అతని చేయి పట్టుకుంది. అతను ఆమె భుజంపై తల పెట్టాడు. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియచేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see soon again. మళ్ళీ మరొక కొత్త ఎపిసోడ్ తోటి మళ్ళీ మీ ముందుకి ఇంకోసారి వస్తాను. అంతవరకు సెలవు. మరి తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా?